అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. యూట్యూబ్లో వీడియోస్ చేసే వారికి ఈ స్టాండ్ ఎంతైనా సరే ఉపయోగపడుతుందండి. ఈ మధ్యనే నేను ఒక మొబైల్ షాప్కి వెళ్ళినప్పుడు, అన్న మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా, ఇది మీకు ఉపయోగపడుతుందేమోనని నాకు అది చూపించారు. చూడగానే నాకు అయితే చాలా నచ్చింది. అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసేవారు ఒక మంచి ఉద్దేశంతో పలు రకాలుగా వీడియోస్ చేస్తూ ఉంటారు. వారికి ఎవరో ఒకరు వీడియోస్ తీసేవారు ఉండాలి. అలా వారి మీద ఆధారపడి వీరు చేసుకోవడానికి టైము సమయం కుదరక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వారి కోసం మీలో చాలామందికి తెలిస్తే ఉంటుంది, తెలిస్తే చాలా సంతోషం. తెలియని వారికి ఇది ఒకవేళ ఉపయోగపడుతుందేమో అని మీకు పరిచయం చేస్తున్నాను. ఇదిగోండి, ఒకవైపు దీనికి క్లిప్ ఉంటుంది. ఈ క్లిప్ని మీరు ఎక్కడైతే వీడియో చేయాలనుకుంటున్నారో అక్కడ దేనికైనా ఒక వస్తువుకు మీరు దీనిని ఒక అంటే క్లిప్గా, అంటే మీరు బట్టలు ఆరేసేటప్పుడు దండకి క్లిప్ ఎలాగైతే పెడతారో అలాగే ఈ క్లిప్ను చక్కగా దానికి తగిలించవచ్చు. ఇటువైపు ఉన్నటువంటి ఈ క్లిప్తో మన మొబైల్ అండి, నా దగ్గర అయితే మరి నేను మీకు మొబైల్లో వీడియో చేస్తున్నాను కాబట్టి ఇది నేను మొబైల్కు ఉన్న వెనకాతల క్యాప్ని దీనికి పెట్టి చూపిస్తున్నాను. ఈ క్యాప్ని దీనికి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా మనము దీని ముందు నిలబడి చక్కగా వీడియోస్ మనము తీసుకోవచ్చు. అంటే వేరే వారి అవసరం లేకుండా, ఎందుకంటే మనతో పాటు వీడియో తీసేవారు కూడా మనతోనే ఉండాలి అంటే మరి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వారు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు మనకు మనమే వీడియోలు తీసుకునే అవసరం వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదిగోండి, చక్కగా మనం ఎక్కడైనా సరే ఏ విధంగానైనా సరే దీన్ని ఉపయోగించవచ్చు. ఇది అంటే మనం ఎలా కావాలంటే అలా ఉపయోగపడుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఒకవైపు మనం దీన్ని ఎక్కడైనా ఒక భాగానికి క్లిప్ని తగిలించుకోవాలి, మరోవైపు మొబైల్ను అడ్డుగా నిలువుగా ఎలా అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకొని చక్కగా వీడియోస్ తీసుకోవచ్చు. ఇది సాగుతుంది కూడా, అంటే మీకు కొంచెం అంటే ముందుకి వెనక్కి ఎలా కావాలంటే అలా చక్కగా ఇది మనకి ఫ్లెక్సిబుల్ ఉండడం వల్ల ఎలా కావాలంటే అలా తిరుగుతుంది. చక్కగా ఇది మీలో ఎవరికైనా ఒకరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీని ధర కూడా చాలా తక్కువే ఉంటుందండి. అంటే స్టాండ్స్ అంటే మీకు తెలుసు రకరకాలుగా ఉంటాయి. నాకు తెలిసి ఇది 150-200 రూపాయల్లో ఉంటుంది. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, అంటే ఎంతైనా మేలు కలుగుతుందేమో అనే ఉద్దేశంతో నా మనసు కనిపించి మీ ముందుకు ఈ వీడియోని తీసుకొస్తున్నాను. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్లో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించండి.